పవర్లూమ్ కార్మికుల త్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని పునరుద్ధరించి చేనేత కార్మికుల తరహాలో రెండింతలు ఇవ్వాలని తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య అన్నారు. ఈ మేరకు గ్రీవెన్స్ డేలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
సోమవారం తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వం ప్రారంభించిన పొదుపు పథకం 2025 మే నాటికి పూర్తయిందని అన్నారు. పునరుద్ధరించడంలో తీవ్ర జాప్యం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని కూలీతో కుటుంబాలు గడవక ఇబ్బందులు పడుతున్న పవర్లూమ్ కార్మికులకి భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడే విధంగా పొదుపు చేసుకోవడం కోసం అప్పటి ప్రభుత్వం చేనేత కార్మికులు 1200 బ్యాంకులో పొదుపు చేస్తే 2400, అనుబంధ కార్మికులు 800 బ్యాంకులో జమ చేస్తే 1600 ప్రభుత్వం బ్యాంకులో జమ చేస్తుందని చెప్పింది. కానీ ఇప్పటి ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులు 1200 బ్యాంకులో పొదుపు చేస్తే 1200, అనుబంధ కార్మికులు 800 బ్యాంకులో జమ చేస్తే ప్రభుత్వం 800 మాత్రమే బ్యాంకులో జమ చేస్తుందని అన్నారు. 2025 మే నాటికి ఈ పథకం కింద కార్మికులకు డబ్బులు చెల్లించడం జరిగిందని అన్నారు. తిరిగి పునరుద్ధరించే సమయంలో అదనంగా మరికొంతమంది కార్మికులకు అవకాశం కల్పించడం కోసం జూలై నెలలో మిగతా పవర్లూమ్స్కి జియో ట్యాగ్ వేసి కార్మికుల పేర్ల లిస్టులు తయారు చేసి ప్రభుత్వానికి పంపించారని, వెంటనే పవర్లూమ్ కార్మికులకు త్రిఫ్ట్ ఫండ్ పథకం పునరుద్ధరించాలని కలెక్టర్ను కోరారు. అలాగే చేనేత కార్మికుల తరహాలోనే పవర్లూమ్ కార్మికులకు కూడా రెండింతలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ నెలాఖరు నాటికి పునరుద్ధరించకపోతే జనవరి మొదటి వారంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ convener Avuta Ravinder, powerloom weavers association జిల్లా డైరెక్టర్ వనం చంద్రశేఖర్, యూనియన్ జిల్లా అధ్యక్షులు గంజి నాగరాజు, ఉపాధ్యక్షులు పెండెం బుచ్చిరాములు, నాయకులు గంజి రాజేష్, దేవులపల్లి గిరిబాబు, జానకిరాములు, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
1200 రూపాయలు పొదుపు చేసుకుంటే ప్రభుత్వం ఒక 1200 రూపాయలు ఖాతాలో జమ చేస్తుంది. కానీ చేనేత కార్మికులకు 1200 చేసుకుంటే 2400 రూపాయలు జమ చేస్తుంది. అదే పద్ధతిలో పవర్లూమ్ కార్మికులకు కూడా రెండింతలు ఇచ్చే విధంగా 1200 చేసుకుంటే 2400 ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చేనేత పవర్లూమ్ రెండు ప్రభుత్వానికి రెండు సమానమైన రెండు కళ్ళు అని చెప్తున్న దాన్ని చేనేత మాత్రం ప్రారంభించి పవర్లూమ్ కార్మికుల పట్ల వివక్ష చూపించడం సరైంది కాదు. అందుకని వెంటనే ప్రారంభించాలి. జనవరి ఈ నెల ఆఖరిలో ప్రారంభించకపోతే జనవరిలో తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
పవర్లూమ్ ఏదైతే ఉన్నదో, చేనేత కార్మిక సంబంధించిన సంస్థ ఉన్నదో, దాని నుండి ఇక్కడున్న ఏడీ గారు కానీ ఇతర సంబంధించిన అధికారులు కానీ రాష్ట్రంలో ఉండే అధికారులు కానీ కార్మికుల విషయంలో శ్రద్ధ పెట్టి వీళ్ళకి త్రిఫ్ట్ ఫండ్ వేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం నల్గొండ జిల్లా నుంచే ప్రారంభమై ఎక్కడైతే పవర్లూమ్ కార్మికులు ఉన్నారో అందరినీ కూడా సమీకరించి ఈ త్రిఫ్ట్ ఫండ్ వేసే వరకు ఈ పోరాటం కొనసాగించడం కొరకు ఈరోజు నల్గొండ జిల్లా నుంచే ఈ ప్రారంభం చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారిని కలుస్తున్నాం, కలెక్టర్ గారికి కలిసి విన్నవించుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో మా కార్యాచరణ ఏందనేది ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం.
పవర్లూమ్ త్రిఫ్ట్ ఫండ్ సంబంధించి అయిపోయి 7 నెలలు గడుస్తున్నా కూడా నూతన ప్రారంభించడం లేదు. మన ఈ మధ్యలో నాంపల్లిలో జరిగిన చేనేత పవర్లూమ్ మహాధర్నా కూడా పోయి కమిషనర్ గారు కూడా అడగడం జరిగింది. వారి నుండి డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తామని చెల్లెడి అని చెప్పారు. అయినా కూడా డిసెంబర్ నెల కూడా పూర్తవుతుంది. జనవరి నుంచి అయినా స్టార్ట్ చేయాలని చెప్పేసి మన కమిషనర్ గారికి తెలియజేసుకుంటున్నాం.